హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా వచ్చేసి ఈ రోజున మనకైతే అఫీషియల్గా డేట్ అయితే చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే అఫీషియల్గా డేట్ అయితే చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే రైతులైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో మనకైతే రేపటి రోజున మంగళవారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా రావట్లేదని బాధపడుతున్నారో ఒక్కసారి మీరైతే వీడియో అయితే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకేనా? వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఓకేనా? సో ఇప్పుడైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఈ సంవత్సరం ఏదైతే ఫైనాన్స్ ఇయర్ అయితే ఉందో మనకైతే బడ్జెట్ సమావేశం దాంట్లో వచ్చేసి ఏకంగా 18,000 కోట్లు అయితే మనకైతే దాంట్లో అయితే లెక్క చెప్పడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఎదురు యూజ్ చేస్తామని గతంలో అయితే చెప్పారు. ఆ డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో కేవలం 4,100 కోట్ల వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. మిగతా డబ్బులు అయితే ఇప్పటిదాకా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఏ మాత్రం డబ్బులు అయితే జమ కాలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారండి. అసలు మన తెలంగాణలో రైతులకైతే ఏమాత్రమే పట్టించుకుంటున్నారా లేదని ఈసారి ప్రభుత్వమైనా చాలామంది అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే మనకి వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందండి. ఆ డబ్బులు ఇవ్వకపోగా ఇప్పుడు వచ్చేసి ఏదైతే యాసంగి నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే వస్తాయి వస్తాయని గత కొద్ది రోజులు అయితే చెప్పారు. కానీ మనకైతే డబ్బులు అనేది మన అకౌంట్లో అయితే రాలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. అసలు మన తెలంగాణలో ఇప్పటివరకు కేవలం 5 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో 5 నుంచి 10 ఎకరాలు ఎవరైతే ఉన్నారో మనకి మే 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తెలంగాణలో ఇప్పటివరకు ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా పొందిన ఎవరైతే ఉంటారో వీడియో కింద తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు అయితే నమ్మట్లేదండి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయంటే. ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీకైతే ఎన్ని ఎకరాలకైతే వచ్చింది ఆ విషయం చెప్పండి. అలాగే ఎకరానికి మనకైతే సంవత్సరానికి 12,000 రూపాయలు మాత్రమే అండి. ఇప్పుడు యాసంగి పంటకి కేవలం ఒక్కసారికి అయితే ఇస్తున్నారు కాబట్టి 6,000 రూపాయలు మాత్రమే మీ ఖాతాలు అయితే జమ అవుతాయండి. సో మీ బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు అయితే జమ కావడం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.